Amaravati రాజధాని వ్యవహారం కొత్త మలుపులు తిరుగుతోంది. ఇప్పుడు ఏకంగా భూములిచ్చిన రైతుల్లోనే అనుమానాలు కలిగిస్తుంది. ఈ ప్రాజెక్ట్ వేగంగా అభివృద్ధి అవుతుంది కాబట్టి మన భూములకి విలువ పెరుగుతుంది. అప్పుడు భూములు అమ్ముకుంటే గతంలో మనం చేసినటువంటి త్యాగానికి ఫలితం వస్తుంది అని అమరావతి రైతులు ఆశిస్తున్నారు. 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి హయాంలో అన్యాయం జరిగింది, చంద్రబాబు రావడం వల్ల మనకు న్యాయం జరుగుతుంది అని భావిస్తున్నారు. కానీ తీరా చూస్తే ఇప్పుడు సీన్ మారిపోతున్నట్టుగా కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు అదనంగా 44,000 ఎకరాల భూమిని ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకోవాలి అని ప్రతిపాదనలు సిద్ధం చేయగానే ఇప్పటికే భూములు ఇచ్చిన 28,000 మంది రైతుల్లో అనుమానాలు మొదలైపోయాయి. అనేక రకాల సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు తమ భవిష్యత్ ఏంటి అనేటువంటి ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. దానికి కూడా కారణం లేకపోలేదు. చంద్రబాబు నాయుడు గద్దెనెక్కి ఏడాది గడుస్తోంది. కానీ ఇప్పటి వరకు దాదాపు 5 ఏళ్ల పాటు ఉద్యమించినటువంటి రైతులకు సంబంధించిన విషయాల్లో ఒక్కడుగు కూడా ముందుకు పడలేదు. వాళ్ళకి ఏటా చెల్లించాల్సినటువంటి కౌలు విషయంలో కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి మాదిరిగానే ఇప్పటి ప్రభుత్వం కూడా కాలయాపన చేస్తోంది. అనేక రకాల అడ్డంకులు పెట్టి ఆఖరిలో చెల్లించే ప్రక్రియ చేస్తుంది. అదే సమయంలో వాళ్ళకి ఇచ్చినటువంటి ప్లాట్లకు కేటాయింపు విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నటువంటి దాఖలాలు లేవు. దాంతో రైతులు ఇప్పటికే విసుగు చెంది ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం CRDA ద్వారా కొత్త ప్రతిపాదనల్ని ముందుకు తీసుకురావడంతో ఈ ప్రభుత్వ వ్యవహార శైలి మీద కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దాంతో ఇప్పుడు ప్రభుత్వం 32,000 ఎకరాల పైబడినటువంటి భూములు ఇచ్చిన 28,000 మంది రైతుల అనుమానాల్ని తీర్చాల్సిన పరిస్థితికి వచ్చేస్తుంది. ఇప్పుడు భూములు ఇచ్చినటువంటి రైతులు ఎటువంటి సందేహాలకి పోవద్దు. అమరావతి కూడా హైదరాబాద్ లాగా అభివృద్ధి అవ్వాలంటే పరిశ్రమలు రావాల్సిందే, పరిశ్రమలు రావాలంటే అదనంగా భూమి కావాల్సిందే, అదనంగా భూమి కావాలంటే మళ్ళీ ల్యాండ్ పూలింగ్ చేయాల్సిందే అన్నట్టుగా మంత్రి నారాయణ రైతులకి నచ్చజెప్పే ప్రయత్నానికి దిగుతున్నారు. కానీ చంద్రబాబు ప్రభుత్వ వ్యవహార శైలితో గడిచిన 11 నెలలుగా ఎదురుచూస్తున్నటువంటి రైతుల్లో తాజా ప్రతిపాదనల పట్ల ఎదురైనటువంటి అనుమానాలతో ఈ వ్యవహారం కొత్త రూపు దాలుస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇంతకాలంగా అమరావతి నగర నిర్మాణం మీద, అమరావతి భౌతవ్యం మీద అనేక మంది విపక్షాల కార్యకర్తలు అమరావతి ప్రాజెక్ట్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు సందేహాలు వ్యక్తం చేస్తుంటే, ఇప్పుడు అమరావతికి భూములు ఇచ్చినటువంటి రైతులు, అమరావతి అభివృద్ధి కావాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళు, అమరావతి ప్రాజెక్టు తమ కలల పంట అని భావిస్తున్నటువంటి వాళ్ళు కూడా సందేహించే స్థాయికి వచ్చింది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? ఇది ప్రభుత్వానికి ఏ మేరకు శ్రేయస్కరం? మరి ప్రభుత్వం దీని మీద పునరాలోచన చేస్తుందా? ఎందుకని 44,000 ఎకరాల ల్యాండ్ పూలింగ్ అదనంగా చేయడానికి ప్రణాళికలు వేస్తున్నారు? అది చేసే ముందు ఇప్పటికే ఉన్నటువంటి దాదాపు 52,000 ఎకరాల భూమిని ఏం చేస్తున్నారు? ఎప్పట్లోగా చేస్తారు? ఇక్కడంతా అభివృద్ధి జరగకుండా మళ్ళీ ఇంకెక్కడో అభివృద్ధి చేస్తున్నాం అనేటువంటి ప్రతిపాదనలు తీసుకురావడం వెనక కారణాలేంటి? ఇలాంటి ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పాల్సి ఉంది. అంత పెద్దటి ముంబై మహానగరంలో ఛత్రపతి శివాజీ టెర్మినల్ ఎయిర్పోర్టే 1700 ఎకరాలు మించికి లేదు. అంతటి హైదరాబాద్లో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే 1500 ఎకరాలు మించి ఇప్పుడు లేదు. ఇలాంటి పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లే 1500-1700 ఎకరాల్లో ఉంటే అమరావతిలో 5000 ఎకరాల్లో ఎయిర్పోర్టు అవసరం అని ఈ ప్రభుత్వం ప్రతిపాదించడం ఏంటి? ఈ ప్రశ్నకి మరి చంద్రబాబు సమాధానం చెప్తారా? మంత్రి నారాయణ ఆన్సర్ ఇస్తారా? ఇది రైతులు అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇంతేకాదు, అనేక రకాలుగా ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాల్లో సమగ్రంగా అభివృద్ధి చెందాల్సి ఉండగా అమరావతిలో అదనంగా భూములు తీసుకుని ఏం చేయదలుచుకున్నారు అని ఇప్పుడు అమరావతి రైతులే ఎదురు తిరిగే పరిస్థితి వచ్చింది. మరి వీళ్ళందరికీ ప్రభుత్వం ఏ రీతిన సర్దు చెబుతుంది? ఇప్పటికే భూములు ఇచ్చినటువంటి వాళ్ళలో సందేహాలు కలిగించే స్థాయికి ప్రభుత్వం చేరినటువంటి తరుణంలో ఎలా సర్దుబాటు చేస్తుంది? ఎట్లా ఒప్పిస్తుంది? కొత్తగా భూములు ఇవ్వడానికి రైతులు సిద్ధం అంటూ ప్రభుత్వం చెప్పుకుంటున్నటువంటి తరుణంలో వాళ్ళందరికీ ఎలా నచ్చజెబుతుంది? ఇప్పటికే 10 ఏళ్ల క్రితం భూములు ఇచ్చి 2015 నుంచి తమ భూముల అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఇంకా ఎదురుచూపులతో గడుపుతున్నటువంటి తరుణంలో మరికొందరిని కూడా అమరావతిలో భాగస్వాములు చేస్తాం అంటూ ప్రభుత్వం చెబుతున్నటువంటి మాట ఎంత మేరకు నమ్మశక్యం? ఇప్పటికే ఉన్నటువంటి అనుమానాలు తీర్చకుండా ఎట్లా ముందుకు సాగగలరు? ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు అమరావతి ప్రాజెక్టు ముందుకు వచ్చాయి.